కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన కదిరి నియోజకవర్గ YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అన్న గారికి, అదేవిధంగా హిందూపురం పార్లమెంటు YSRCP అభ్యర్థి మన శాంతమ్మక్క గారికి, మన రాష్ట్ర YSRCP పార్టీ CEC సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన కదిరి నియోజకవర్గ యువ నాయకులు వజ్ర ఫౌండేషన్ అధినేత వజ్రభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా కదిరి ఆలయ కమిటీ చైర్మన్ గోపాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వాలంటీర్ల ప్రారంభోత్సవ కార్యక్రమం మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా వాస్తవంగా అయితే చాలా ఈ ప్రభుత్వానికి వాలంటీర్లే కీలకం. మన నాయకులు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ముఖ్య కార్యకర్తలు కావచ్చు, అందరికంటే కూడా ఎక్కువ సేవ అందిస్తా అనేది వాలంటీర్లే. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా గొప్ప వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన ప్రభుత్వము అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఇంటి దగ్గర తీసుకుపోయి వాళ్ళకు వివరించి ఏ విధంగా అప్లై చేసుకోవాలా, ఏ విధంగా రావాలా అనేది ప్రతిదీ కూడా వాలంటీర్లే దగ్గరుండి చేసి పెడుతున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చాలా కుటుంబాల్లో ఎవరు మీకు పెన్షన్ ఇస్తానంటే ఆ వాలంటీర్ పేరు చెప్తాడు. మా ఊర్లో ఎవరు పెన్షన్ ఇస్తానంటే వాడు రాజు నాయక్ ఎక్కడికి ఇస్తాడు అని చెప్తారు. అంటే జగనన్న కంటే కూడా వాలంటీర్లే ముఖ్యమనేది పూర్తి వాలంటీర్ వ్యవస్థ రావడం చాలా ముఖ్యము. వాలంటీర్లకు రెండు చేతులెత్తి జోడించి మొక్కుకునేది ఏమంటే, మీరు దగ్గరుండి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా మీరు ప్రజలకు అందించారు కాబట్టి మీరు ఈజీగా ఓటర్లను కన్విన్స్ చేయొచ్చు. మీరు ప్రతి ఇంటికి, ప్రతి గడపకు పోయి ఏదైనా డైలమాలో ఉన్న వారికి, అయ్యా వస్తాండే సంక్షేమ పథకాలు ఈ విధంగా ఉన్నాయి, మన జగనన్న వస్తే ఈ సంక్షేమ పథకాలు కంటిన్యూ అవుతాయి, లేదంటే ఇబ్బంది పడతామని చెప్పి వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ రాబోయే 50 రోజుల్లో ఎలక్షన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు దీన్ని ఛాలెంజ్ గా తీసుకొని రాబోయే రోజుల్లో వాలంటీర్లకు ఇంకా చాలా కీలకమైన బాధ్యతలు అప్పగిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే తెలుసు, వాలంటీర్లు చాలా మందిని సర్పంచులు చేశాడు, ఎంపీటీసీలు చేసినాడు, కొన్ని ఏరియాలో వాలంటీర్లనే జెడ్పీటీసీ చేశారు. రాబోయే రోజుల్లో వాలంటీర్లు ఎమ్మెల్యే పదవి కూడా అంటగట్టే రోజులు దగ్గర ఉన్నాయి. కాబట్టి వాలంటీర్లే చాలా కీలకము. వాలంటీర్లు అంటే చాలా గొప్ప పదవి. మీరు చేస్తున్నది సేవ. మీరేం జీతం కోసం పనిచేయలేదు, మీరు గౌరవ వేతనం తీసుకొని పనిచేస్తున్నారు. కాబట్టి దయచేసి వాలంటీర్లందరూ కూడా ఈ మన గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, మన కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మేము మాకంటే కూడా మీరే అందుబాటులో ఉంటారు, పెన్షన్ ఇస్తారు మీరే పోయి 1వ తేదీ. కాబట్టి ఈసారి 1వ తేదీ పెన్షన్ ఇచ్చిన పొద్దు ప్రతి ఇంట్లో కూడా ఒక 5 నిమిషాలు కూర్చొని మన మక్బూలన్న గారి గురించి, శాంతమ్మక్క గారి గురించి, మన జగన్మోహన్ ప్రభుత్వం గురించి వివరించి ఖచ్చితంగా మీరు ఫ్యాన్ కు ఓటేపించి అత్యధిక మెజార్టీతో మక్బూలన్నను అసెంబ్లీకి, అదేవిధంగా శాంతమ్మక్కను పార్లమెంట్ పంపించాలని, రాబోయే రోజుల్లో ముందు 2019లో మన నల్లచెరువు మండలంలో ఎంత మెజార్టీ అయితే వచ్చిందో అంతకంటే ఎక్కువ మెజార్టీతో మక్బూలన్నను అసెంబ్లీకి, మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మక్కను పార్లమెంట్ పంపాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి నమస్కరించుకుని ఈ అవకాశం ఉన్నటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.